హాయ్ అండి, welcome back to the channel. ఇంకా ఇంటికొచ్చిన పోలీసులు అయితే ఇంట్లో వాళ్ళతో ఇలా అంటూ ఉంటారు, వాడెవడంటే చెప్పట్లేదు, వాడు ఏం చెప్పాడంటే చెప్పట్లేదు, మీ ఇల్లు ఎక్కడంటే చెప్పట్లేదు, ఈవిడ తప్పుడు చేసిన వాళ్ళే వాళ్ళ వాళ్ళ గురించి చెప్పడానికి భయపడతారు, అందుకే ఈమెడెవరో తెలుసుకోవడానికి మేము ఇక్కడికి తీసుకొచ్చాం అనగానే అవని అయితే ఈవిడ మా అమ్మగారండి. ఇది విన్న పోలీసు వాళ్ళైతే ఈమె ఈమె గురించి డీటెయిల్స్ చెప్పకపోతే మీరు అసలు చెప్తున్నది నిజమే అని గ్యారంటీ ఏంటి? పల్లవి దొరికిందే ఛాన్స్ అని రోడ్డు మీద చాలామంది ఉంటారు, వాళ్ళందరినీ వదిలేసి ఆ దొంగ మీ అమ్మగారి చేతిలోనే బ్యాగ్ పెట్టడం ఏంటి? ఇంకా కమల్ అయితే ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఇంకా అదే టైంలో శ్రేయ కూడా వాడు బ్యాగు పెట్టేసి వెళ్ళిపోయాడు సరే, మీ అమ్మ చేతిలో పెట్టి మాట్లాడడం ఏంటి? ఏ పరిచయం లేకుండానే వాడు అలా మాట్లాడతాడా? ఇంకా అవని కూడా అమ్మ వాడు నీతో ఏం మాట్లాడారు అని అడగగానే మీనాక్షి అయితే జరిగింది చెప్తూ ఉంటుంది. ఇంకా అవని అయితే పోలీస్ వాళ్ళతో ఇలా అంటూ ఉంటుంది, మీరు పట్టుకోవాలనుకుంటున్నారు కాబట్టే వాడు దొంగలిచ్చిన బ్యాగ్ వదిలేస్తే మీరు వాడి వెంట పడడం మానేస్తారని వాడు దొంగలిచ్చిన బ్యాగ్ మా అమ్మ చేతులు పెట్టి పారిపోయి ఉంటారు సార్. ఇంకా రాజేంద్ర కూడా మీరు ఆమెను చూడకపోతే మీరు వెళ్ళిపోయాక ఆమెకి ఇచ్చిన బ్యాగ్కి మళ్ళీ వచ్చి తీసుకోవాలని అలా చెప్పుంటాడు. ఇది విన్న పోలీస్ వాళ్ళు అయితే మీరు మాకు లాజిక్లు చెప్తున్నారేంటి, మేము ఏం అడగకుండానే కవరింగ్ చేస్తున్నారంటే మీ అందరి మీద మాకు డౌట్గా ఉంది. ఇంకా దొరికిందే ఛాన్స్ అని శ్రేయ పల్లవి వాళ్ళైతే తల ఒక మాట అంటూ ఉంటారు. ఇది విన్న అవని అయితే పోలీసు వాళ్ళతోటి సార్ మా ఫ్యామిలీ మీరు అను మీ అనుకున్న లాంటి వాళ్ళు కాదు. ఇంకా పోలీసు వాళ్ళు ఎంత చెప్పినా వినకపోక మీ అందరి ఐడి కార్డులు ఇవ్వండి అని ఇంట్లో వాళ్ళందరినీ అడుగుతూ ఉంటారు. అదే టైంకి అక్కడికి అక్షయ్ వస్తూ ఉంటాడు. ఇంకా అక్కడికి వచ్చిన అక్షయ్కి అయితే వచ్చిన జరిగిందంతా చెప్తూ ఉంటారు. ఇంకా అక్షయ్ కూడా మీరు అనుకున్నట్టు మేము అలాంటి వాళ్ళు కాదు, చెప్పేది వినండి ప్లీజ్ అంటుంటే పోలీసులు అయితే ఎంత చెప్పినా వినకుండా ఇలా అంటూ ఉంటారు, ఐడెంటిటీ కార్డ్స్ ఇవ్వమంటే స్టోరీలు చెప్తున్నారేంటి? ఇంకా అప్పుడే శ్రీకర్ కూడా మేము నేను లాయర్ని, మీరు మమ్మల్ని అనుమానించడం కరెక్ట్ కాదు అని పోలీసు వాళ్ళతో అంటూ ఉంటే పోలీసులు వాళ్ళు ఏం సైలెంట్గా ఉండకుండా పెద్ద పెద్ద డాక్టర్లే లాయర్లే ఎలాంటి క్రిమినల్ యాక్టివిటీస్ చేస్తున్నారో మాకు బాగా తెలుసు, ముందు మేము అడిగినవి చూపించండి. ఇంకా ఇంట్లో వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ ఐడి కార్డు చూపిస్తూ ఉంటారు. ఇంకా మీనాక్షి తన ఐడి కార్డు ఇవ్వకపోయేసరికి మీనాక్షిని అయితే అడుగుతూ ఉంటారు. ఇంకా మీనాక్షి అయితే నాకు ఏ కార్డు లేదండి అని అనగానే పోలీసులు అయితే ఐడి కార్డు లేకపోవడం ఏంటి, ఇందాక మీ పేరు మీనాక్షి అని చెప్పారు కదా, మీ ఇంటి పేరేంటి? ఇంకా ఇంట్లో వాళ్ళందరూ మీనాక్షిని గుచ్చి గుచ్చి అడుగుతూ ఉంటారు, మీ భర్త పేరు ఎలా అని చెప్పలేదు, కనీసం మీ ఇంటి పేరు అని చెప్పండి అని. ఇంకా అవన్నీ అయితే పోలీసు వాళ్ళతోటి చూడండి సార్, ఈవిడ మా అమ్మగారు, ఏవో కొన్ని కారణాల వల్ల తన గురించి ఏం చెప్పలేకపోతున్నారు. మా అమ్మ మీరు అనుకునేలాంటిది కాదు, కావాలంటే మా అమ్మ గురించి నేను మీకు షూరిటీ లెటర్ రాసిస్తాను, దయచేసి వదిలేయండి సార్ ప్లీజ్ అని అంటూ ఉంటే ఇంకా పోలీసు వాళ్ళైతే మీరు మాకు ఇచ్చే లెటర్స్ ఏం అవసరం లేదు, అసలు తన గురించి మాకు ఎందుకు చెప్పట్లేదు, మాకు ఇప్పుడే తెలియాలి, ముందు పోలీస్ స్టేషన్కి పదా అని మీనాక్షి మీనాక్షిని పిలుస్తూ ఉంటే ఇంకా అక్షయ్ వెంటనే వాళ్ళ ఫ్రెండ్కి కాల్ చేసి జరిగినంత ఇష్యూ చెప్పి అక్కడి నుంచి ఆ కానిస్టేబుల్ని వెళ్ళిపోయేలా చేస్తాడు అక్షయ్. ఇంకా వెళ్ళిపోయే పోలీసులు అయితే ఇలా అంటూ ఉంటారు, కనీసం ఇంటి పేరు కూడా తెలియకపోవడం ఏంటమ్మా అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా ఇంట్లోకి వెళ్తున్న వాళ్ళందరినీ పల్లవి ఆపేసి, వాళ్ళు అడిగితే మీ గురించి ఏం చెప్పకుండా పోలీసులు మా ఇంటికి వచ్చి అన్ మమ్మల్ని అనుమానించేలా చేశారు. ఇప్పుడు మీకు సంతోషంగా ఉందా? మీ కారణంగా మా ఫ్యామిలీ పరువు అని తిట్టబోతుంటే అవని ఆపేసి, చాలే నువ్వు ఆపు, ఇంకా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళాక బయట మనకి సంబంధం లేదు, ఎన్నో ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి. యాక్సిడెంటల్గా కొన్ని విషయాల గురించి పోలీసులు ఎంక్వైరీ చేయడం అనేది వాళ్ళ డ్యూటీ. వాళ్ళ డౌట్ని క్లారిఫై చేసుకోవడానికే వచ్చారే తప్ప మిమ్మల్ని ఎవరిని అరెస్ట్ చేయడానికైతే కాదు. అసలు ఎందుకు ఇంత రాద్ధాంతం చేస్తున్నారు? ఇంకా అదే టైంలో పార్వతి అయితే పల్లవి అడిగిన దాంట్లో తప్పేముంది అనగానే అవని అయితే షాక్ అయిపోతుంది. వాళ్ళు అడిగిన దానికి అక్కడే సమాధానం చెప్పుంటే సరిపోయేది కదా, పోలీసులని ఇంటి వరకు తీసుకురావడం ఏంటి? మా ఇంటి పరువు తీయాలనుకుంటున్నారా మీరు? సరే, మేము అడిగితే చెప్పలేదు, పోలీసులు అడిగినా కూడా చెప్పలేదు, ఎవరికి చెప్పలేంత రహస్యం ఏముందంటే మీ గురించి నాకు ఎప్పుడు నిజం తెలవాలి, ఇప్పటికైనా చెప్తారా లేదా? మీరు చెప్పే వరకు ఊరుకునేదే లేదండి, చెప్పండి అని పార్వతి అడుగుతుంటే ఇంకా అక్షయ్ అమ్మ అయిపోయింది కదా వదిలేసి అంటూ ఉంటే ఇంకా పార్వతి రెచ్చిపోయి, ఏంట్రా వదిలేసేది, ఇప్పుడు పోలీసులు ఇంటికి వచ్చినట్టే రేపు అందరం పోలీసుల చుట్టూ తిరగాల్సి రావచ్చు కదా, అప్పుడు కూడా ఏం అడగకుండా ఇలానే ఉండమంటావా? ఇంకా అదే టైంలో అక్షయ్ కూడా, అత్తయ్య గురించి నిజం తెలుసుకోవాల్సిన అవసరం మీకేముంది, తెలుసుకొని ఏం చేస్తావమ్మా నువ్వు? చెప్పడానికి చెప్పకపోవడానికి ఎవరి కారణాలు వాళ్ళకుంటాయి. పోలీసులు ఇంటికి వచ్చినంత మాత్రాన మనం అందరం నేరస్తులం అయిపోతామా? పల్లవిలు శ్రేయాలు అర్థం లేకుండా మాట్లాడుతుంటే దాన్ని పొగరో పొగరు అనుకోవచ్చు, కొంచెం కూడా ఆలోచించక్కర్లేదా? వాళ్ళని నువ్వు కూడా మాట్లాడుతున్నావేంటమ్మా? అత్తయ్య గారు మనకు సంబంధించిన విషయాలు ఏం అడగనప్పుడు ఆవిడ విషయాలు నీకెందుకు? నువ్వు ఆవిడ గురించి అడగాల్సిన అవసరం లేదు, నీ పన్ను చూసుకో అమ్మా అని చెప్పగానే పార్వతి ఏం మాట్లాడదు అర్థం కాక అలానే సైలెంట్ అయిపోతూ ఉంటుంది. ఇంకా పార్వతి అయితే మంచినీళ్ళ కోసం వెళ్తూ ఉంటే అక్కడే ఉన్న మీనాక్షి, వదిన గారు మీరు మంచినీళ్ళ కోసం వచ్చారా? ఉండండి నేనే మీకు తీసిస్తాను అని చెప్తూ ఉంటే, నేనే తీసిస్తాను మీకు అని చెప్పి మంచినీళ్ళు తీసి ఇస్తుంటే పార్వతి ఆ నీళ్ళని తీసుకోకుండా పక్కకు వెళ్ళిపోతూ ఉంటుంది. తీసుకోకుండా వాళ్ళు ఇచ్చే నీళ్ళ గ్లాసుని పక్కకు తోసి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా మీనాక్షి పార్వతి దగ్గరికి వెళ్ళి, వదిన గారు మీరు ఎందుకు నా మీద కోపంగా ఉన్నారో నాకు తెలుసు వదిన నాకు తెలుసు వదిన గారు, నేను మీరు అడుగుతున్న చెప్పలేని నిజం ఏంటంటే నా భర్త అని చెప్పబోయి ఆగిపోయి చక్రధర్ చెప్పిన విషయాలైతే గుర్తు తెచ్చుకుంటుంది మీనాక్షి. అదే వదిన గారు, నా భర్త ఎవరనేది మీకు త్వరలోనే నేను చెప్తాను. ఆ నిజం మీకు తప్పకుండా చెప్తాను. చెప్పాల్సిన సందర్భం కొద్ది రోజుల్లోనే వస్తుంది, అప్పుడు తప్పకుండా చెప్తాను అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా పార్వతి లోపల లోపలైతే ఇలా అనుకుంటూ ఉంటుంది, ఈవిడ ఏదో ఒక వంక చెప్పి నన్ను మభ్య పెట్టాలని చూస్తుంది, ఈవిడ మారదు, ఇంకా అమాయకురాల్లా నా దగ్గర ఇంకా నటించాలని చూస్తుంది. ఇంకా అక్షయ్కి అయితే ఈరోజు జరిగిన ఈరోజు ఇంట్లో జరిగిన ఇన్సిడెంట్ గుర్తుకొస్తూ ఉంటుంది. ఇంకెంతకి నిద్ర పట్టకపోయే వరకు లేచి కూర్చొని దాని గురించి ఆలోచిస్తూ ఉంటాడు అక్షయ్. ఇంకా అవని లేచి ఏంటండి మంచినీళ్ళు కావాలని అడగ్గా, ఏమొద్దు నీతో కొంచెం మాట్లాడాలి, ఆరా అయితే నిద్రలేస్తుందేమో, బయటికి వెళ్దాం ఇక్కడ నుంచి అని చెప్పి అవనిని బయటికి తీసుకొస్తూ ఉంటాడు. ఏంటి అవని ఇది, నాకేం అర్థం కావట్లేదు. మీ అమ్మగారికి ఇంత జరిగినా కూడా చీమ కుట్టినట్టు కూడా లేదేంటి? ఏ విషయంలోనండి? ఏ విషయంలోనైతే నేను ఇలా పక్కకి తీసుకొచ్చి అడగాల్సిన అవసరం లేదు అవని. నాకు కూడా ఇలా అడగాలంటే చాలా ఎలో ఏదోలానే ఉంది. ఎంత జరిగిన తర్వాత కూడా అడగకపోతే నా మనసులో ఏదో జరిగి నేనేదో అయిపోయేలా ఉన్నాను. నేను ఈ పాటికి నేను ఏ విషయం గురించి అడుగుతున్నానో నీకు అర్థమయ్యే ఉంటుంది. పోలీసులు వచ్చి నానా హంగామా చేశారు. ఆఖరికి ఇంటి పేరు చెప్పమన్నారు. అది కూడా మీ అమ్మగారు చెప్పలేదంటే ఎంత దారుణం ఇది. వాళ్ళ మాటలకి వాళ్ళు అడిగిన క్వశ్చన్స్కి నాకే రక్తం మగిలిపోయింది. కానీ మీ అమ్మలో ఎటువంటి చలనం లేదు. ఒక్క మాట నోరు తెరిచి మాట్లాడట్లేదంటే వాళ్ళు అన్నట్టుగా అని అనబోతుంటే అవని అక్షయ్ నోరు మూసేస్తూ ఉంటుంది. ఏంటండి మీరు కూడా అలానే మాట్లాడుతున్నారా? నన్ను క్షమించవని. రహస్యం ఉండొచ్చు, మరి ఇంత రహస్యమా? సరే, మొగుడు అనేవాడు తిరిగిపోతే అయ్యి ఉండొచ్చు, తాగుబోతే అయ్యి ఉండొచ్చు, పనికి మాలిన వాళ్ళే అయ్యి ఉండొచ్చు. కానీ అంతమందిలో అవన అవమానపడుతున్నప్పుడు ఒక్కసారి కాకపోతే ఒకసారి అయినా పలాని వాడు నా మొగుడు అని చెప్పడానికి ఏమైంది అవని? అందరూ అనే మాటలు పడుతుంది కానీ నోరు తెలవట్లేదు మీ అమ్మ. సరే మీరంత ఇదంతా వదిలే, మాతో చెప్పలేదు సరే, కనీసం నీకైనా మీ నాన్నగారి గురించి చెప్పిందా మీ అమ్మ? కూతురువి కదా, నీ దగ్గర నిజం దాయాల్సిన అవసరం లేదు కదా, చెప్పవని. చెప్పిందా? చెప్పవని అని అక్షయ్ ఎంత కడిగినా అవని ఏం చెప్పాలో అర్థం కాక సైలెంట్ అయిపోతూ ఉంటుంది. ఇంకా అదే టైంకి అవని వాళ్ళ ఇంటికి రాజేశ్వరి వస్తే వస్తూ ఉంటుంది. ఇంకా రాజేశ్వరి అయితే నేను వచ్చింది ఓదార్పు మర్యాదల కోసం కాదు, మిమ్మల్ని అందరినీ నాకు పతి భిక్ష పెట్టమని అడగడానికి వచ్చాను. నా భర్తని విడిపించమని అడుగుతున్నాను బాబు. ఇంకా అవని అయితే అసలు మీరు ఇలా అంటారని నేను అస్సలు ఊహించలేదు. నా భర్త ఒక పొట్ల లేడనయ్యా, ఆయన ఇప్పుడు పూర్తిగా మారిపోయాడన్నయ్యా. నువ్వు మీ బావని విడిపిస్తావో, నా నుదుట సింధూరాన్ని విడిపి తుడిపేస్తావో, ఇదంతా నీ చేతుల్లో ఉన్న ఉందన్నయ్యా అని రాజేశ్వరి అయితే తను జైలుకి వెళ్ళినప్పుడు జరిగిన విషయాలన్నీ చెప్తూ ఉంటుంది రాజేంద్రకి. ఇంకా రాజేంద్ర అయితే ఏం చెప్పాలో అర్థం కాక సైలెంట్ అయిపోతూ ఉంటాడు. ఇప్పుడు దాకా మీరు సీరియల్ చూసారంటే తప్పకుండా ఈ సీరియల్ మీకు నచ్చే ఉంటుందండి. So please do like, share and subscribe to our channel.